రెండు ప్రభుత్వాలతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో అంత కంఫర్ట్గా ఫీల్ కావడం లేదు తుమ్మల నాగేశ్వరరావు గారు, కాస్త ఇన్కంఫర్ట్గా ఉన్నారని.
దానికేంటంటే నాకు పాలనలో కొద్దిగా నిబద్ధత, ప్రజలు ఎస్ ఈ ప్రభుత్వం మంచిగా చేస్తుంది అనేటటువంటి పేరు, దానికి నేను ప్రయత్నం చేస్తా. ముఖ్యమంత్రి గారికి 3-4 సార్లు కలిసిన ఇందుట్లో జరిగేటటువంటి గతంలో మనకు వారసత్వంగా వచ్చినటువంటి అరిష్టాన్ని తగ్గించుకునే ధైర్యం చేయాలి. గత పాలకులు కానీ గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అరువులకి మనం చేసుకుంటూనే అనర్హులను తగ్గించుకుంటూ ఆ అమౌంట్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇమ్మీడియట్గా ప్రజలకు ఉపయోగపడేటటువంటి వ్యవస్థల మీద పెట్టాలనేది చెప్తున్నా. ఇమ్మీడియట్గా సాధ్యం కాదు ఏ ప్రభుత్వానికి కూడా. పాత కొనసాగించే పద్ధతుల్లో ఇమ్మీడియట్గా వాటిని తీసేసేదో లేకపోతే ఇంకోటో సాధ్యం కాదు. కానీ దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వం అది చేస్తుందనే ఆశతోటి నేను నా ప్రయత్నం నేను చేస్తాను.